వలకని వెళ్ళి ఫస్ట్ టైం ఇంత మంచి ఎక్స్పీరియన్స్ చేయడం. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్ ఏంటంటే వీళ్ళిద్దరూ ఐదు గంటలకే లేపేశారు వల లాగడానికి వెళ్దామని. వల లాగడం రోజులు వస్తే మాకన్నా ఎక్కువగా సంతోషపడేది వీళ్ళే, ఎందుకంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు కాబట్టి. అలాంటి వాళ్ళకి రోజుకి వంద రూపాయలు వచ్చిన చాలు ఊగడానికి. అంతలోనే మన వాళ్ళు వల వేస్తారు. వాడు మొత్తం లాగేసరికి వన్ అవర్ పడ్డది. ఇంకో వన్ అవర్ కి వల మొత్తం ఒడ్డుకొచ్చేసింది. పెద్ద చేపలే పడిపోతాయి అనుకుంటే మాయలు పడ్డారు, ఒకటో రెండో పడతాయి అనుకుంటే మూడు మాయలు పడ్డారు. మళ్ళీ మాయలు కాబడితే వెళ్తే ఫేస్ కేసు కొడుతుంది ఇసుక. మిగతా రెండు మాయలు కామ్ గానే వెళ్ళిపోయి ఈ మాయ ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా తాబేలు మాయకి బాయ్ చెప్పేసి లాస్ట్ లో thanks రా బామ్మద్ది అని చెప్పాడు. ఇంకా వల్ల కొన్ని చేపలు తీసుకొని కాల్చడానికి పెట్టిపోయి మనోడు ఒకడు కాల్చేసరికి మా ఇద్దరు బ్రష్ చేసాం. కాల్చడం అయ్యాక బీచ్ రోడ్డుకి వెళ్ళిపోతే తప్పలను తీసి క్యారేజీలు ఇచ్చారు. ఆ క్యారేజ్ లో ఉన్న సెల్దాను మా ముగ్గురు పెంచుకొని ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకొని చేప నెంచుకొని తింటే అలా మధ్య మధ్యలో నోటికి కారం తెలిగిస్తూ ఉంది. ముగ్గురు స్వర్గంలో వెళ్ళిపోయాం నిజంగా. మేమైతే ఇలా వల్లాగడానికి వచ్చి ట్రై చేయడం ఫస్ట్. మన వాళ్ళు ఇంకా వల వేయలేదని చెప్పి కాసేపు ఆడుకున్నాం మేము. ఇంకా వల వేయట్లేదురా అంటే ఇంటికి చెక్కేసాం. కానీ ఈ వీడియో మాత్రం కూలే కొడుకులు మాత్రమే. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయి takaa takaa ఉంటాం మరి.